నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ ప్రభుత్వం హైడ్రా పేరుతో తీసుకుంటున్నటువంటి చర్యలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇట్లాంటి సందర్భాల్లో రాబిన్ హుడ్ ఇది పెద్ద ఎత్తున ప్రముఖంగా ఉన్నటువంటి పేరు, ఎవరికి తెలియనటువంటి పేరు కాదు. ఇట్లాంటి సందర్భాల్లో రాబిన్ హుడ్ ఇమేజ్ ఇవాళ తెలంగాణ సీఎం ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి తెలంగాణలో వచ్చిందా అంటే ఖచ్చితంగా వచ్చిందని అంటున్నారు మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ప్రొఫెసర్ నాగేశ్వరరావు. ఆయన అనేక సందర్భాల్లో జరుగుతున్నటువంటి రాజకీయ సమకాలీన పరిస్థితుల మీద సమగ్ర విశ్లేషణలు చేస్తూ ఉంటారు, పెద్ద ఎత్తున ప్రజల్ని జాగృతపరుస్తుంటారు. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఆయన మాట్లాడుతూ కూడా హైడ్రా రూపంలో రేవంత్ అక్రమ నిర్మాణాలు, చెరువులు, కుంటలను కూల్చివేతకు శ్రీకారం చుట్టిన తర్వాత రేవంత్కు భారీగా ప్రజల్లో ఇమేజ్ పెరిగింది. ఒక రాబిన్ హుడ్ లాగా ఇవాళ ఇమేజ్ రేవంత్ రెడ్డికి వచ్చిందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే కూల్చివేతలు మొదలయ్యాయో ప్రజల్లో సంతోషం కనబడుతుందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక Congress పార్టీని తనకు మద్దతుగా అనుకూలంగా ర్యాలీ చేయించుకోగలిగినటువంటి ఒక శక్తిగా రేవంత్ ఎదిగారని ప్రొఫెసర్ రేవంత్ రెడ్డికి పట్ల ప్రొఫెసర్ నాగేశ్వరరావు కితాబు ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే ప్రతిపక్షాలన్నింటినీ కూడా గందరగోళంలోకి రేవంత్ పడేశారని కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇక హైడ్రా కూల్చివేతలపై బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంటే బీజేపీతో పాటుగా మిగిలినటువంటి ప్రతిపక్షాలు కూడా మద్దతిస్తున్నటువంటి విషయాన్ని కూడా ఆయన ఒకంత ఈ సందర్భంగా గుర్తు చేశారు. మరి ప్రతిపక్షాలు ఎందుకు మద్దతిస్తున్నాయంటే ఖచ్చితంగా జనాలు మూడును చూసే అని అభిప్రాయపడుతున్నారు. వాస్తవానికి అక్రమ కట్టడాల కూల్చివేతకు సంబంధించినటువంటి అంశం ప్రజల ముందు ప్రతిపక్షాలు ఎక్స్పోజ్ అవుతున్నట్లుగా స్పష్టంగా చెప్పుకోవాలి. ఇక అక్రమ నిర్మాణాలను కూల్చివేతల విషయంలో ప్రజలకు పెద్దవాళ్లకు మధ్య ఘర్షణగా మారబోతోందని అంచనా వేశారు. అందుకే పెద్దలకు పేదలకు మధ్య ఘర్షణ వస్తే మెజారిటీ ప్రజలు కొంత పేదల పక్షాన్ని నిలుస్తారని కూడా చెప్పారు. మరి వాస్తవానికి కూల్చివేతల అంశం తొందరలోనే పేదలు వర్సెస్ బడాబాబులుగా మారబోతున్నట్లుగా ప్రొఫెసర్ నాగేశ్వర్ జోస్యం చెప్పారు. మరి ప్రజల మూడ్ రేవంత్కు బాగా భారీగా అనుకూలంగా మారబోతుందని, ప్రతిపక్షంలో కానీ లేదా స్వపక్షంలో కూడా ఎవరైనా రేవంత్ను కొంత ముట్టుకుంటే జనాలు ఒప్పుకునేటట్లుగా లేరు, అంత ఇమేజ్ ఆయన ప్రజల్లో బిల్డప్ చేసుకున్నారు హైడ్రా ద్వారా. మరోవైపు బడాబాబులకు సంబంధించిన అక్రమాలు, నాగార్జున కన్వెన్షన్ సెంటర్ కూల్చివేత, మరోవైపు పెద్దవాళ్ళ ఆక్రమణను కూల్చేసేందుకు కూడా రేవంత్ నిర్ణయం తీసుకుంటూ ముందుకు సాగుతున్నారు. అంటే ఖచ్చితంగా అందరూ ఏకమయ్యారనే అభిప్రాయం సామాన్య ప్రజానీకంలో పెరిగిపోవటం ఖాయమని ఖచ్చితంగా చెప్పుకుంటూ వస్తున్నారు. సో గట్టిగా నిలబడి స్వపక్షంతో పాటుగా ప్రతిపక్ష నేతల ఫామ్ హౌస్లు ఆక్రమణలను గురించి కూడా తొలగించగలిగితే ఖచ్చితంగా జనాల్లో రేవంత్కు రాబిన్ హుడ్ తరహా ఇమేజ్ పెరిగిపోవటం ఖాయం అంటూ ఇవాళ ఆయన కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి తిరుపతి రెడ్డి ఇంటిని కూడా కూల్చేందుకు ఆయనకి ఇప్పటికే నోటీసులు ఇవ్వటం, మరోవైపు ఎవరైనా ఉపేక్షించలేదంటూ కూడా ప్రజలకు ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వటం, ఖచ్చితంగా ప్రొఫెసర్ నాగేశ్వర్ చెప్పినట్టుగా రేవంత్కి రాబిన్ హుడ్ ఇమేజ్ స్పష్టంగా ప్రజల్లో పెరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే అక్రమ నిర్మాణాల తొలగింపును, చెరువులు, కుంటలు ఆక్రమణకు సంబంధించినటువంటి తొలగింపును వ్యతిరేకిస్తున్నది ఆక్రమణదారులు, కబ్జాదారులు మాత్రమే, కానీ సామాన్య జనాలు కాదనేది వాళ్ళ చాలామంది విశ్లేషణలు కూడా ప్రొఫెసర్ నాగేశ్వర్ విశ్లేషణకి కొంత బలం చేకూరుస్తున్నారు. మరోవైపు హైడ్రా యాక్షన్కు మద్దతు పెరుగుతోంది ఒకవైపు అంటూ కూడా ఇప్పటికే చాలామంది ప్రజలు చెప్తున్నారు. మరి కూల్చివేతల్లో కొన్ని సామాన్య ఇల్లులు లేదా అపార్ట్మెంట్లు కూడా ఉండవచ్చని కూడా ప్రొఫెసర్ ముందుగానే చెప్తున్నారు. కానీ రేవంత్ను డిస్టర్బ్ చేసేందుకు Congress లేదా బీఆర్ఎస్ బీజేపీలో ఎవరు ప్రయత్నించినా రేవంత్ మాత్రం ఖచ్చితంగా హీరో అయిపోతారని ఇవాళ ముందే చెప్తున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగానే హైడ్రా ఏర్పాటు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ ప్రజల ముందు ఒక హీరోగా నిలుస్తుంది. ఎందుకంటే ఆయన కూలుస్తున్నటువంటి, టార్గెట్ చేస్తున్నటువంటి అన్ని కూడా కబ్జా కోరలువే, సామాన్యులు ఎవరు కూడా కబ్జాలు చేసే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ప్రజల మద్దతు రేవంత్కు ఉంటుంది. బడాబాబుల సింహ స్వప్నంలో రేవంత్ అయితే మాత్రం హీరోలాగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసుకొని ఒక హీరోగా అవతరించినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రేవంత్కు రాబిన్ హుడ్ ఇమేజ్ స్పష్టంగా ప్రజల్లో వస్తున్నటువంటి పరిస్థితి. మీరు కూడా హైడ్రా కూల్చివేతలు, రేవంత్ రాబిన్ హుడ్ ఇమేజ్ నిజంగానే వచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.